Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం దర్శి మండలం చందలూరు గ్రామంలో వైసీపీ కార్యకర్తల అరాచకం. టీడీపీకి ఓటు వేస్తే చంపివేస్తామంటూ బెదిరింపులు. దర్శి మండలం చందలూరు గ్రామంలో అర్ధరాత్రి టీడీపీ కార్యకర్తపై వైసీపీ కార్యకర్తల దాడి. తలకు తీవ్ర గాయాలు. దర్శి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిక. తలకు తీవ్ర గాయాలు కావడంతో ఎనిమిది కుట్లు పడ్డట్లు తెలిపిన బాధితుడు శెట్టినేని సత్యనారాయణ. తీవ్రంగా ఖండించిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దాడి చేసిన వైసీపీ మూకలపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దర్శి మండలం టీడీపీ అధ్యక్షులు జిట్టే వెంకటేశ్వర్లు, చందలూరు గ్రామం టీడీపీ నాయకులు ఎంపీటీసీ అద్దం సత్యనారాయణ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీళ్ళు చేసే పనులని మనం ఓర్చుకుంటే మనకి ఒక స్వేచ్ఛ పాలన రాబోతుంది. నేను మీ అందరికీ అండగా ఉంటానని మాటిస్తున్నాను. సంబంధించిన సత్యం అనే తెలుగుదేశం నాయకుడిని వైసీపీ నాయకులు తీవ్రంగా కర్రలతో దాడి చేశారు. ఓటమి భయంతో ఇలాంటి ఒక హింసా రాజకీయాలు నడుపుతున్నారు. నేను ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాను, దీనికి తగిన చర్యలు తీసుకోవాలి. మరలా మరలా ఇట్లాంటి సంఘటనలు చేసు చోటు చేసుకోకుండా చూసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ కూడా మేము రిపోర్ట్ చేస్తున్నాము. ఓటమి భయంతో ఇలాంటి రాజకీయాల్లో అయితే మేము సహించము. మా తెలుగుదేశం నాయకుల నాయకులకి, కార్యకర్తలకి మేము ఎప్పుడూ అండగా ఉంటాము. ఈ వారం రోజులు వీళ్ళు చేసే పనులని మనం ఓర్చుకుంటే మనకి ఒక స్వేచ్ఛ పాలన రాబోతుంది. నేను మీ అందరికీ అండగా ఉంటానని మాటిస్తున్నాను.